India out ఏడాది క్రితం మాల్దీవుల్లో రీసౌండ్ ఇచ్చిన నినాదం ఇది. ఇబ్రహీం మహమ్మద్ సోలిహ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొయిజ్జు అండ్ కో పెద్ద ఎత్తున నినాదం కూడా ఇదే. ఆ నినాదంతోనే మహమ్మద్ మొయిజ్జు అధికారం చేపట్టారు. తర్వాత ఆ నినాదానికి తగ్గట్టే ఇండియాతో వైరానికి దిగారు. చైనాకు చేరువ అవుతూ భారత్ వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ మళ్లీ మళ్లీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారు. కానీ అధికారంలోకి వచ్చినంత ఈజీ కాదు పాలన సాగించడం. ఎవరు విలనో ఎవరు హీరోనో అధికార పీఠంపై కూర్చుంటే కానీ తెలిసి రాలేదు. ఫలితంగా ఇండియా అవుట్ నినాదంతో పవర్లోకి వచ్చిన మొయిజ్జు ఇప్పుడు ఇండియా ఇన్ అంటూ ఆహ్వానిస్తున్నారు. ఎవరినైతే విలన్గా ట్రీట్ చేశారో ఇప్పుడు వారినే హీరో అంటున్నారు. భారత భద్రతకు హాని కలిగించే పని తమ దేశం ఎప్పుడూ చేయదని డ్రాగన్కు క్లిస్టర్ క్లియర్ పిక్చర్ చూపించే ప్రయత్నం చేశారు. అయితే మాల్దీవుల అధ్యక్షుల్లో నిజంగా మార్పు వచ్చిందా, లేక భారత్తో అవసరానికి స్వరం మార్చారా? అన్నింటికీ మించి మహమ్మద్ మొయిజ్జు భారత్ పర్యటన మాల్దీవుల్లో డ్రాగన్కు ఎలా చెక్ పెట్టబోతుంది? Watch the story.
India out కాదు, ఇన్ అంటున్న మాల్దీవుల ప్రెసిడెంట్. భారత పర్యటనలో ముయిజ్జు స్వరం మారడానికి రీజన్ ఏంటి? మహమ్మద్ ముయిజ్జు విలన్ ఎవరో హీరో ఎవరో తెలుసుకున్నారా? మిత్రులను ఎంచుకునే స్వేచ్ఛ మనకు ఉంది, కానీ పొరుగువారిని ఎంచుకునే అవకాశం మాత్రం లేదు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అన్న ఈ మాటలు ఏ ఒక్క దేశానికో పరిమితం కావు. పొరుగున ఉన్న వివిధ దేశాలతో నడిపే విదేశాంగ విధానంలో ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన మాటలే ఇవి. ఈ మాటల్ని మోడీ సర్కార్ ఆచరిస్తోంది. నైబర్హుడ్ ఫస్ట్ విధానంతో పొరుగు దేశాలతో సన్నిహితంగా మెలుగుతూ అవి కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నానని ముందుకు వెళ్లి అండగా నిలుస్తోంది. కానీ కొన్ని దేశాలు ఇండియా అందించే సాయాన్ని అలుసుగా తీసుకుంటున్నాయి. చైనాతో వైరాన్ని తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాయి. దశాబ్దాల స్నేహాన్ని పక్కన పెట్టి భారత్ని బెదిరించే దుస్సాహసానికి పూనుకుంటున్నాయి. రాజకీయ స్వార్థం కోసం అడ్డదారులు తొక్కుతూ ఇండియాపై లేనిపోని నిందలు మోపి కయ్యానికి కాలు దువ్వుతున్నాయి. పాకిస్తాన్ ఎలాగో భారత విషయంలో ఎప్పుడు చేసేది అదే. ఆ దేశాన్ని పక్కన పెడితే బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, మాల్దీవుల్లో గత కొంతకాలంగా భారత వ్యతిరేక కుట్రలే జరుగుతున్నాయి. మహమ్మద్ ముయిజ్జు అయితే ఏకంగా ఇండియా అవుట్ నినాదంతోనే మాల్దీవుల్లో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మహమ్మద్ ముయిజ్జు ఇండియాను విస్మరించి చైనా దేశానికి ప్రాధాన్యమిస్తూ వచ్చారు. సాధారణంగా మాల్దీవుల అధ్యక్షులుగా ఎన్నికైన ఎవరైనా మొదట భారత పర్యటనకు రావడం ఆనవాయితీగా వస్తోంది. కానీ ముయిజ్జు ఆ సంస్కృతిని పక్కన పెట్టేసి వచ్చిన రెండు నెలల కాలంలోనే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో చైనా పర్యటనకు వెళ్లడం ద్వారా భారత్కు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. చైనా ప్రో లీడర్ అన్న ఆరోపణలే నిజం చేస్తూ దౌత్యపరంగా తాము భారత్ను ఏమాత్రం పట్టించుకోవడం లేదని చెప్పకనే చెప్పాడు. ముయిజ్జు చైనాలో పర్యటించడం, అదే సమయంలో మాల్దీవులకు చెందిన మంత్రులు భారత ప్రధాని మోడీపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత క్షీణించాయి. ఇదే సమయంలో మోడీ లక్షద్వీప్లో పర్యటించి సాహసాలు చేయాలనుకునే వారు తమ లిస్టులో లక్షద్వీప్ను కూడా చేర్చుకోవాలని కోరుతూ అక్కడి ఫోటోలను షేర్ చేశారు. దీనిపై అప్పటి మాల్దీవుల మంత్రులు అక్కసు వెళ్లగక్కారు. పర్యాటక రంగంలో మాల్దీవులతో పోలిస్తే లక్షద్వీప్ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటోందని పోస్టు పెట్టారు. ఓ మహిళా మంత్రి అయితే భారత ప్రధాని ఒక జోకర్గా కనిపిస్తున్నారని హద్దుమీరి విమర్శించారు. మరొక మంత్రి భారత ప్రజలు పరిశుభ్రతను పాటించరని విమర్శించారు. ఈ ఇద్దరి వ్యాఖ్యలతోనే రెండు దేశాల మధ్య దౌత్య వివాదం మొదలైంది.
మోడీ లక్షద్వీప్ పర్యటన తర్వాత జరిగిన పరిణామాలతో మాల్దీవులపై భారత పర్యాటకుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో బాయ్కాట్ మాల్దీవ్స్ పేరిట హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. ఇదే సమయంలో భారత బలగాలు మాల్దీవులను విడిచి వెళ్లిపోవాలని అక్కడి ప్రభుత్వం షరతు విధించడంతో ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత క్షీణించాయి. దీంతో భారత్ నుంచి మాల్దీవులకు వెళ్లే పర్యాటకుల సంఖ్య భారీగా తగ్గింది. ఆ తర్వాతే ఇండియాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ముయిజ్జుకు తెలిసొచ్చింది. వాస్తవానికి హిందూ మహాసముద్రం మధ్యలో ఉన్న పన్నెండు వందల పగడపు దీవుల సముదాయమైన మాల్దీవులు జనాభా పరంగా చాలా చిన్నది. దాదాపు ఐదు లక్షల జనాభా ఉండే మాల్దీవులు ఆహారం, మౌలిక సదుపాయాలు, భవన నిర్మాణాలు, ఆరోగ్య సంరక్షణ, ఇతర అవసరాల కోసం మన దేశంపైనే ఆధారపడుతోంది. ఇండియన్ టూరిస్టులు మాల్దీవులకు వెళ్లడం తగ్గడంతో అక్కడి విదేశీ మార్గ ద్రవ్య నిల్వల్ని ప్రభావితం చేసింది. దీంతో భారత్ లేకుండా తమ దేశ భవిష్యత్తును నిర్ణయించలేమని మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు గ్రహించారు. ఈ క్రమంలో ప్రధాని మోడీ మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టే సమయంలో ముయిజ్జు భారత పర్యటనకు వచ్చారు. దీంతో ఆ దేశ వైఖరిలో మార్పు వచ్చినట్టు సంకేతాలను మాల్దీవుల ప్రభుత్వం పంపించింది. కట్ చేస్తే నాలుగు నెలల తర్వాత ముయిజ్జు భారత్లోకి అడుగుపెట్టారు. నిజానికి మాల్దీవులు రక్షణ భద్రతా రంగంలో కూడా భారత్ పైన ఆధారపడి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి మాల్దీవులకు భారత్ సహాయాన్ని అందిస్తోంది. ఈ బంధాన్ని బలోపేతం చేసే లక్ష్యంతో రెండు వేల పదహారులో ఒప్పందం కూడా కుదిరింది. మాల్దీవియన్ నేషనల్ డిఫెన్స్ ఫోర్స్ రక్షణ శిక్షణలో ఉపయోగించే డెబ్బై శాతం వస్తువులు భారత్ అందిస్తుంది. గత పదేళ్లలో పదిహేను వందల మందికి పైగా సైనికులు శిక్షణ పొందారు. మాల్దీవుల్లో ఇందిరాగాంధీ మెమోరియల్ హాస్పిటల్ పేరుతో క్యాన్సర్ ఆసుపత్రిని నిర్మించేందుకు భారత్ యాభై రెండు కోట్లు విరాళంగా ఇచ్చింది. అక్కడి విద్యారంగంలో కూడా ఇండియా ముఖ్యమైన పాత్ర పోషించింది. ప్రధాని మోడీ హయాంలో భారత్ మాల్దీవుల మధ్య వాణిజ్యం నాలుగు రెట్లు పెరిగి పదిహేడు కోట్ల నుంచి యాభై కోట్ల డాలర్లకు చేరుకుంది. కానీ ఎప్పుడైతే ముయిజ్జు మాల్దీవుల అధ్యక్షుడయ్యారో అప్పుడే ఈ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. భారత్ నుంచి భారీ సహాయాన్ని పొందుతూనే మహమ్మద్ ముయిజ్జు అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ను విస్మరించే ప్రయత్నం చేశారు. కానీ చివరికి తప్పు తెలుసుకుని భారత్తో సంబంధాలను మరింత పెంచుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. తాజా పర్యటన లక్ష్యం కూడా అదే.
हमारी नेबरहुड फर्स्ट पॉलिसी और सागर विजन ने मालदीव का महत्वपूर्ण स्थान है इन दोनों में। भारत ने सदैव मालदीव के लिए फर्स्ट रिस्पॉन्डर की भूमिका निभाई है। चाहे मालदीव के लोगों के लिए एसेंशियल कमोडिटीज की जरूरत पूरा करना हो, प्राकृतिक आपदा के समय पीने का पानी उपलब्ध कराना हो, कोविड के समय वैक्सीन देने की बात हो, भारत ने हमेशा अपने पड़ोसी होने के दायित्व को निभाया है। हमने फ्री ट्रेड एग्रीमेंट पर चर्चा शुरू करने का निर्णय लिया है।
लोकल करेंसी में ट्रेड सेटलमेंट पर भी काम किया जाएगा। हमने डिजिटल कनेक्टिविटी पर भी फोकस किया है।
ట్రెజరీ బిల్లుల విషయంలో ఉపశమనం, మాల్దీవుల అవసరాలకు అనుగుణంగా నాలుగు వందల మిలియన్ డాలర్లు, మూడు వేల కోట్ల రూపాయల కరెన్సీ స్వాప్ అగ్రిమెంట్ పై సంతకం, ఒక ఎయిర్పోర్టు, ఏడు వందల హౌసింగ్ యూనిట్స్ నిర్మాణం, శరవేగంగా ఏకథా హార్బర్ ప్రాజెక్టు పనులు, ఇరవై ఎనిమిది పగడపు దీవుల బాధ్యత, ఓషనోగ్రఫీ అగ్రిమెంట్. ఇలా ఒక్కటేంటి, మాల్దీవుల అభివృద్ధికి అవసరమైన ప్రతి అంశంలో భారత్ అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు ప్రధాని. ఇరు దేశాలు ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవాల్సిన అవసరాన్ని ముయిజ్జుకి మోడీ గుర్తు చేశారు. మాల్దీవులకు ఇండియా సన్నిహిత మిత్రదేశమని చెబుతూనే నైబర్హుడ్ ఫస్ట్ సిద్ధాంతాన్ని ముయిజ్జుకు వివరించారు. ఇదే వరుసలో ముయిజ్జు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పైన చర్చలు మొదలయ్యాయని ప్రకటించారు. ఆ తర్వాత ముయిజ్జు సైతం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పై కీలక వ్యాఖ్యలు చేశారు.
We look forward to concluding the free trade agreement with India, which will enable us to harness the full economic potential between our countries and to increase Indian investments in both our tourism and various sectors of development. Our people-to-people connections have long been the foundation of the relationship between India and Maldives. Many Maldivians travel to India for tourism, for medical purposes, for education, and for many other needs. At the same time, the Maldives hosts a large number of Indians who contribute to the development of the Maldives.
తమ దేశంలో పెట్టుబడులు పెంచేందుకు ఇండియాతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కోసం ఎదురు చూస్తున్నామనేది ముయిజ్జు మాట. నిజానికి ముయిజ్జు భారత పర్యటన లక్ష్యమే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ను ఫైనల్ చేయడమని విదేశాంగ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే మాల్దీవుల ఆర్థిక పరిస్థితిపై రేటింగ్ ఏజెన్సీ మూడీస్ ఇటీవలే ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుతం విదేశీ మారక నిల్వలు తక్కువగా ఉన్నాయి. ఇదే సమయంలో మాల్దీవుల రుణాలు సుమారు ఎనిమిది బిలియన్ డాలర్లు. ఇందులో భారత్, చైనాలకు చెరో ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు చెల్లించాల్సి ఉంది. విదేశీ మారక నిల్వలు పడిపోతే దిగుమతులు చేసుకోవడం మాల్దీవులకు సాధ్యం కాదు. ఐదేళ్ల పాటు రుణ చెల్లింపుల్ని వాయిదా వేయడానికి చైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ముయిజ్జు వివిధ సందర్భాల్లో చెప్పినా ఆ తర్వాత బీజింగ్ నుంచి ఆర్థిక సహాయం అందలేదు. భవిష్యత్తులో బీజింగ్ సాయం చేస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. అందుకే గతంలో చైనాకు అప్పగించినట్లు ప్రచారం జరిగిన కీలక ప్రాజెక్టులను ఇప్పుడు ఇండియాతో అధికారికంగా ఒప్పందాలు చేసుకున్నారు ముయిజ్జు. వాటిలో ఓషనోగ్రఫీ డీల్ ఒకటి. ఇటీవల ఓషనోగ్రఫీని అడ్డు పెట్టుకుని చైనా తన నిఘా నౌకను మాల్దీవులకు పంపింది. ఇదే సమయంలో రెండు దేశాల మధ్య ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ సైతం ఫైనల్ అయితే రెండు దేశాల సంబంధాలు మరింత బలపడటంతో పాటు దిగుమతులకు ఎలాంటి చిక్కులు ఉండవనేది ముయిజ్జు ఆలోచన. అలాంటి ఒప్పందం ముందుకు కదలాలంటే చైనా అనుకూల వైఖరిని వీడడం ఒక్కటే ముయిజ్జు ముందున్న ఆప్షన్. మోడీతో ద్వైపాక్షిక భేటీకి ముందు చేసిన ఒకే ఒక్క ప్రకటనతో ముయిజ్జు తాను చైనా అనుకూల వైఖరిని వీడిన విషయాన్ని భారత్కు చెప్పే ప్రయత్నం చేశారు.
భారత భద్రతను బలహీనపరిచేలా మాల్దీవులు వ్యవహరించిందని, న్యూఢిల్లీ తమకు విలువైన భాగస్వామి అనేది ముయిజ్జు మోడీతో భేటీకి కొద్ది నిమిషాల ముందు చేసిన ప్రకటన. రక్షణ సహా ఇతర రంగాల్లో ప్రాధాన్యం ఉంటుందని ప్రకటించారు. తమ పొరుగువారు, స్నేహితులపై గౌరవంతో వ్యవహరించడం తమ డిఎన్ఏలోనే ఉందని తెలిపారు. చైనాకు మద్దతిచ్చే ముయిజ్జు భారత్ పట్ల తన విధేయతను ప్రదర్శించి చైనాకు సందేశమిచ్చారనే చర్చ జరుగుతోంది. ఇదే టైంలో భారత పర్యాటకులను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. తమ టూరిజం మార్కెట్కు భారత్ అతి పెద్ద వనరు అని, భవిష్యత్తులో టూరిస్టుల సంఖ్య పెరుగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య ఈ దిశగా ఒప్పందం కూడా జరిగింది. మాల్దీవుల్లో రూపే కార్డును ఇండియా ప్రవేశపెట్టింది. దీంతో మాలే వెళ్లే పర్యాటకులకు నగదు మార్పిడి విషయమై ఎదురయ్యే ఇబ్బందులు ఇక నుంచి ఉండవు. అదేవిధంగా ఈ రూపే కార్డును ఇంట్రడ్యూస్ చేయడంతో అక్కడి ప్రభుత్వానికి ఆర్థికంగా మేలు జరుగుతుంది. మొత్తంగా ఇండియా అవుట్ నినాదంతో రూలింగ్లోకి వచ్చిన ముయిజ్జుకు అధికారంలో కొనసాగాలంటే ఇండియా ఇన్ నినాదం ఒక్కటే ఆప్షన్ అన్న నిజం అర్థమైనట్టే కనిపిస్తోంది. చివరి వరకు ఇదే వైఖరితో ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాదని అవసరం తీరాక చైనా పంచన చేరుతానంటేనే సమస్య.